బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. తాజాగా మెగాస్టార్ చిరంజీవి ఈరోజు హైదరాబాద్కు చేరుకున్నారు. చాలా కాలం తర్వాత బ్రేక్ తీసుకుని వెకేషన్ కోసం విదేశాలకు వెళ్ళానని మెగాస్టార్ చిరంజీవి తాజాగా ఈరోజు హైదరాబాద్ చేరుకున్నారు. ఈ సందర్భంగా నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై ఆయన స్పందించకుండానే వెళ్ళిపోయారు. బాలకృష్ణ వ్యాఖ్యలపై మీడియా అడిగిన ప్రశ్నలకు అక్కడ సమాధానం ఇవ్వకుండా మెగాస్టార్ చిరంజీవి కేవలం నేను చెప్పాల్సింది చెప్పాను బ్రదర్ అంటూ ముందుకు కదిలారు. నిజానికి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై మెగాస్టార్ చిరంజీవి మొన్ననే ఓ లేఖ రాసిన సంగతి తెలిసిందే. ఆ లేఖ ప్రస్తుతం అందరి దగ్గర కూడా చక్కర్లు కొడుతుంది. తాను ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు పరిశ్రమ పెద్దలుగా తనను ఎవరు ఆహ్వానించారు, ఎందుకు ఆహ్వానించారు, అక్కడికి వెళ్ళినాక మాకు ఏదో పెద్ద అవమానం జరిగిందంటూ వీళ్ళు చేస్తున్న ఆరోపణలకు మెగాస్టార్ చెక్ పెట్టారు. అసెంబ్లీ సాక్షిగా నందమూరి బాలకృష్ణ లేవనెత్తిన అంశాలకు లేఖ ద్వారా చెంప చెల్లుమనే సమాధానం చెప్పారు మెగాస్టార్ చిరంజీవి. ఇక తాజాగా ఆ లేఖ ద్వారానే నేను చెప్పాల్సిన విషయాలను చెప్పానని, ఇప్పుడు చెప్పేదేమీ లేదంటూ హైదరాబాద్లో అడుగుపెట్టిన వెంటనే మెగాస్టార్ చిరంజీవి మీడియా మిత్రులతో చెబుతూ వెళ్ళారు. బ్రేక్ తీసుకొని వెకేషన్ కోసం విదేశాల్లోకి వెళ్ళానని, ఈ ఎపిసోడ్ జరిగిందంతా మెగాస్టార్ విదేశాల్లో ఉన్నప్పుడే. ఆయన విదేశాల్లో ఉండే తన పిఆర్ ద్వారా ఈ లేఖను బయట పెట్టారు. ఇప్పుడు హైదరాబాద్కు చేరుకున్నారు మెగాస్టార్ చిరంజీవి. ఆ లేఖ ద్వారా నేను చెప్పాల్సుకున్న విషయాలను చెప్పానని, ఇప్పుడు ఏం చెప్పాల్సిన అవసరం లేదంటూ తాను వెళ్ళారు. అందుకే తాజాగా ఈ అంశంపై మళ్ళీ మాట్లాడేందుకు ఆయన ఆసక్తి చూపలేదు. పైగా డిప్యూటీ సీఎం హోదాలో తన సొంత తమ్ముడు పవర్ స్టార్ pawankalyan అసెంబ్లీ సాక్షిగా ఒక సభ్యుడిగా, ఒక రాష్ట్రానికే పెద్ద పెద్ద దిక్కుగా ఉన్న వ్యక్తి ఇప్పటికీ కూడా అన్నయ్య మౌనం పైన కానీ, అన్నయ్య పైన మాటల పైన కానీ ఎంతో మెగాస్టార్ బాధ కలగజేస్తున్నట్టుగా కూడా అర్థమవుతుంది. ఆ బాధలో భాగంగానే తాను మళ్ళీ ఈ టాపిక్ని లేవనెత్తాల్సిన అవసరం లేదంటూ తాను వెళ్ళిపోయారు. ఎంతైనా ఎంత కాదనుకున్నా తమ్ముడి కోసం అన్న నిలబడ్డ తీరు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారిని అన్యాయంగా మాటలు అంటున్నప్పటికీ ఇదే లేక ఆ రోజు బయట పెడితే శభాష్ అందరూ, కానీ పవన్ కళ్యాణ్కు రాజకీయంగా ఇబ్బంది వచ్చేది. ఆ ఇబ్బంది రాకుండా కాపాడిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి. పొలిటికల్గా తమ్ముడికి ఎక్కడ ఇబ్బంది రాకూడదని ఆ రోజు ఆగి తాను జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది అవుతున్నా కూడా చూస్తూ ఊరుకున్నారు వాళ్ళ స్వార్థం కోసం. కానీ ఈ రోజున అదే అసెంబ్లీ సాక్షిగా తమ్ముడు ఎక్కడ తమ్ముడికి డ్యామేజ్ జరుగుతుందోనని హఠాత్తుగా వెంటనే లేఖ విడుదల చేసి రెచ్చిపోయారు. సరే, ఇదంతా కూడా రాజకీయంలో భాగమే. నందమూరి బాలకృష్ణ కొద్ది రోజుల క్రితం చేసిన మాటలు ఎంత ఉద్దేశపూర్వకంగా ఎంత వ్యంగ్యంగా ఆయన అన్నారో అందరికీ తెలిసిందే. ఈ దెబ్బతో ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ టాపిక్ గడిచిన కొద్ది రోజులుగా హాట్ టాపిక్గా కూడా మారుతూ వస్తుంది.
ఇప్పటికి కూడా డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న pawankalyan కానీ అన్న నాగబాబు కానీ ఈ టాపిక్ల మీద స్పందించలేదు. చీమ చిటుక్కుమంటే చాలు నాగబాబు మీడియా ముందుకు వచ్చి, లేదంటే కెమెరా ఆన్ చేసుకుని మరి పొట్టు పొట్టు కౌంటర్లు ఇచ్చే నాగబాబు కూడా ఇంత పెద్ద ఘటన జరిగినప్పటికీ కూడా వాళ్ళ అన్నను మెగాస్టార్ చిరంజీవి గారిని వ్యంగ్యంగా బాలకృష్ణ మాట్లాడినప్పటికీ కూడా, పరువు తీసినప్పటికీ కూడా, ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా స్పందించలేదంటే దాని అర్థం ఏమిటో ఇక్కడే అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా హైదరాబాద్కు చేరుకున్న మెగాస్టార్ చిరంజీవి కాస్త బ్రేక్ తీసుకుని వెకేషన్కు విదేశాలకు వెళ్ళారు. ఆయన విదేశాల్లో ఉన్నప్పుడే నందమూరి బాలకృష్ణ ఎపిసోడ్ ప్రారంభమైంది. ఆ ఎపిసోడ్కు చెక్ పెట్టడం కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మాకు ఎలాంటి తప్పు జరగలేదు, ఆయన ఇన్ఫ్యాక్ట్ బాగా చూసుకున్నారంటూ లేఖలో మెగాస్టార్ చిరంజీవి రాయడం జరిగింది. ఇదంతా కూడా విదేశాల్లో ఉన్నప్పుడే జరిగిందట. ఇప్పుడు ఏకంగా హైదరాబాద్కు చేరుకున్నారు. ఇప్పటికైనా మెగాస్టార్ దగ్గరికి ఏమైనా pawankalyan వెళ్ళి పరామర్శిస్తారా, లేదంటే సారీ చెబుతారా తెర వెనుక అన్నది చూడాల్సిన అవసరం ఉంది. చూద్దాం ఏం జరుగుతుందనేది. అలాగే pawankalyan కూడా ఆరోగ్యం బాగాలేదని ఇంట్లో జ్వరం దగ్గుతో బాధపడుతున్నట్టుగా సమాచారం అందుతుంది. నిన్న హైదరాబాద్లో ఉన్న pawankalyanను chandrababu ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న chandrababu వెళ్ళి కలవడం అంతా చూసాము. బహుశా ఆరోగ్యం బాగాలేదు కాబట్టి మెగాస్టారే పవన్ ఇంటికి కూడా వెళ్ళి కలిసే అవకాశాలు కూడా లేకపోలేదు. చూద్దాం ఏం జరుగుతుందనేది. ఏదేమైనప్పటికీ కూడా స్టాండ్ తీసుకోవాల్సిన సమయంలో స్టాండ్ తీసుకోవాలి, కానీ స్టాండ్ లేని సమయంలో మాత్రం గొప్పగా ఈ స్టాండ్ల గురించి, ఈ మానవతా దృక్పథం గురించి మాట్లాడితే ఇక ప్రజలు ఎవడు కూడా నవ్వడు, నమ్మరు. అది సత్యం. chandrababu విషయంలో కానీ, పవన్ విషయంలో కానీ, ఎవరి విషయంలోనైనా జనసేన అధినేత స్థానంలో ఒక రాజకీయ పార్టీని స్థాపించిన pawankalyan తాను ఎలా బిహేవ్ చేస్తున్నారు అన్నదే ప్రజలకు ముఖ్యం. సొంత జనసేన పార్టీ క్యాడర్లో ఇప్పుడు రగిలిపోతున్నారు. ఇటు మెగాస్టార్ అభిమానులు జనసేనకు విభేదిస్తూ పోతున్నారు. పైగా వీళ్ళు అపోజ్ చేసే దానికి కూడా ఏమీ లేకుండా తటస్థంగా మధ్యలో ఇరుక్కుపోయారు. ఇలాంటి పరిస్థితి వస్తుందని బహుశా పవన్ కూడా అనుకోని ఉండరు. కానీ కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా మిత్రమా, ఎప్పుడు గేమ్ ఎటైనా తిరగవచ్చు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి వైపు తిరిగిన ఈ గేమ్లో నవ్వుల పాలయ్యింది, అడ్డంగా బుక్ అయింది pawankalyan మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.